కర్ణాటక కాంగ్రెస్ లో సీఎం పదవిపై గొడవ మళ్లీ రాజుకుంది. సీఎం పదవిపై సిద్ధరామయ్య కుమారుడు యతీంద్ర చేసిన వ్యాఖ్యలు చిచ్చురేపాయి. సిద్ధరామయ్య త్వరలో రిటైర్ అవుతారని, ఆయన స్థానంలో సతీష్ జర్కిహోలీకి బాధ్యతలు అప్పగించాలన్నారు యతీంద్ర.
కర్ణాటకలో సీఎం మార్పుపై ఊహాగానాలు మళ్లీ ఊపందుకున్నాయి. తన తండ్రి రాజకీయ జీవితం త్వరలో ముగుస్తుందని సిద్ధరామయ్య కుమారుడు యతీంద్ర సంచలన వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, సీఎం పదవి కోసం మంత్రి సతీష్ జర్కిహోళీకి అన్ని అర్హతలు ఉన్నాయని పొలిటికల్ బాంబు పేల్చారు. బెళగావిలో యతీంద్ర చేసిన ఈ వ్యాఖ్యలు కర్ణాటక రాజకీయాల్లో పెనుదుమారం రేపాయి. రాజకీయాల్లో మా నాన్న చివరి దశలో ఉన్నారని, ఇలాంటి పరిస్థితుల్లో బలమైన ప్రగతిశీల భావజాలం ఉన్న నాయకుడు కావాలన్నారు. అలాంటి వాళ్లకు సిద్ధరామయ్య మార్గదర్శకుడిగా ఉంటారని తెలిపారు. సతీష్ జర్కిహోళీకి ఆ లక్షణాలున్నాయన్నారు.
ಈಗ ಇನ್ನೇನು ರಾಜಕೀಯ ಕೊನೆಗಾಲದಲ್ಲಿದ್ದಾರೆ, ಅವರ ರಾಜಕೀಯ ಬದುಕಿನ ಕೊನೆ ಘಟ್ಟದಲ್ಲಿದ್ದಾರೆ. ಅಂತ ಸಮಯದಲ್ಲಿ ಈ ರೀತಿ ವೈಚಾರಿಕವಾಗಿ ಪ್ರಗತಿಪರವಾದಂಥ ಸಿದ್ಧಾಂತ ಇಟ್ಕೊಂಡಿರೋರಿಗೆ ಮಾರ್ಗದರ್ಶನ ಮಾಡೋದಕ್ಕೆ, ಅವ್ರಿಗೆ ನೇತೃತ್ವ ವಹಿಸ್ಕೊಳ್ಳೋಕೆ ಒಬ್ರು ನಾಯಕರು ಬೇಕು. ಸರ್ ಜಾರಕಿಹೊಳಿ ಅವರು ಅಂತ ಒಂದು ಜವಾಬ್ದಾರಿನ ವಹಿಸ್ಕೋತಾರೆ. ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷದ ಸಿದ್ಧಾಂತ ನಂಬಿಕೆ ಇಟ್ಕೊಂಡಿರುವಂತ ಎಲ್ಲ ರಾಜಕಾರಣಿಗಳಿಗೆ, ಯುವ ನಾಯಕರಿಗೆ ಅವ್ರ ಮಾದರಿಯಾಗಿ ನಮ್ಮನ್ನು ಮುನ್ನಡೆಸ್ತಾರೆ ಅನ್ನೋ ಒಂದು ನಂಬಿಕೆ ನನಗಿದೆ. ಸೊ ಹಾಗಾಗಿ ಈ ರೀತಿ ಒಂದು ತತ್ವಬದ್ಧತೆ ಇರುವಂತಹ ನಾಯಕರು ಸಿಗೋದು ಬಹಳ ಕಷ್ಟ. ಅಂತ ಕೆಲಸನ ಜಾರಕಿಹೊಳಿ ಅವರು ಮಾಡ್ತಿದ್ದಾರೆ. ಅಂತ ಕೆಲಸ ಇನ್ನೂ ಮುಂದುವರಿಸಲಿ ಅಂತ ಹೇಳಿ ನಾನು ಕೇಳ್ಕೊಳ್ತಾ, ಮತ್ತೆ ಇವತ್ತು ಇಂಥೊಂದು ಒಳ್ಳೆ ಕಾರ್ಯಕ್ರಮ ಮಾಡಿ ನಮ್ಮನ್ನೆಲ್ಲ ಕರೆದು ಇವತ್ತು ನಿಮ್ಗಳ ಜೊತೆ ಭಾಗವಹಿಸಲಿಕ್ಕೆ ಅವಕಾಶ ಮಾಡಿಕೊಟ್ಟಿದ್ದೀರಿ. ಹಾಗೆ.
యతీంద్ర వ్యాఖ్యలపై స్పందించిన డీకే శివకుమార్ సిద్ధరామయ్యతో తాను కలిసి పనిచేస్తున్నానని, సీఎం పదవిపై హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుందన్నారు. డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ కు చెక్ పెట్టేందుకే యతీంద్ర ఈ వ్యాఖ్యలు చేశారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. సిద్ధరామయ్య తర్వాత తనకే సీఎం పగ్గాలు దక్కుతాయన్న ఆశతో ఉన్నారు డీకే. కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే కూడా ఇదే హామీ ఇచ్చారు. డిసెంబర్లో కర్ణాటక కేబినెట్ విస్తరణ జరిగే అవకాశాలున్నాయి. సిద్ధరామయ్య తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా డీకే శివకుమార్ పగ్గాలు చేపడతారనే ప్రచారం వేళ సతీష్ పేరు తెరపైకి రావడం ప్రాధాన్యం సంతరించుకుంది. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సమయంలో సీఎం పదవిని సిద్ధరామయ్య, డీకే శివకుమార్ చెరో రెండున్నరేళ్లు పంచుకుంటారని ప్రచారం జరిగింది. ఐదేళ్లు తానే ముఖ్యమంత్రినని ప్రస్తుత సీఎం సిద్ధరామయ్య చెప్తున్నా, అంతా హైకమాండ్ చేతుల్లో ఉందని డీకే శివకుమార్ అంటున్నా దీనిపై ఊహాగానాలు మాత్రం కొనసాగుతున్నాయి. సిద్ధరామయ్యను సీఎం పదవి నుంచి తొలగిస్తే పార్టీ రెండుగా చీలిపోతుందని అధిష్టానం భయపడుతోంది. కాంగ్రెస్ హైకమాండ్ తీసుకునే నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది.